హాయ్ హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రదీప్ రంగనాథ్ నటించిన డ్రాగన్, బాలీవుడ్ హీరో అర్జున్ కపూర్ నటించిన మేరీ హస్బెండ్ కి బీవీ, మలయాళం మూవీ కుంచాకో బోబన్ నటించిన ఆఫీసర్ ఆన్ డ్యూటీ, ఇక బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా, ఇక యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన తండేల్, సూపర్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రదీప్ రంగనాథ్ నటించిన latest movie Return of the Dragon movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి రెస్పాన్స్ ను సొంతం చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. అటు తమిళనాడులో ఇటు ఓవర్సీస్ లో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. అలాగే తెలుగు రాష్ట్రాల్లో కూడా మాస్ రచ్చ చేస్తూ దూసుకుపోతుంది. మొత్తం మీద ఈ మూవీ మూడో రోజు ఇండియా వైడ్ గా ఎక్సలెంట్ కలెక్షన్ తో కుమ్మేసిందనే చెప్పాలి. తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ మూడు రోజుల్లో మూడు కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా అలాగే ఐదు పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ కూడా అందుకుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో నాలుగున్నర కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఒకటి పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. తమిళనాడులో అయితే మూడో రోజు ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా మూడో రోజు పదహారు కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్లు అందుకోగా అలాగే ఎనిమిది కోట్లకు పైగానే షేర్ మార్కును కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తమిళనాడులో ఇరవై నాలుగు పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో ఐదు పాయింట్ అరవై కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో అయితే మూడు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో డెబ్బై ఐదు లక్షల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే పద్నాలుగు పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా నలభై తొమ్మిది పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఇరవై నాలుగు పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ముప్పై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఆరు కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ మొదటి వీకెండ్ లోనే బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అర్జున్ కపూర్ నటించిన లేటెస్ట్ మూవీ మేరే హస్బెండ్ కి బీవీ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ టాక్ ను సొంతం చేసుకుంది. మూవీ మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ ఉన్నప్పుడే కూడా ఏమాత్రం గ్రోత్ అయితే చూపించలేకపోయింది. ఈ మూవీ మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఈ రోజు ఒకటి పాయింట్ ముప్పై కోట్ల రేంజ్ లో నెట్ అయితే అందుకోగా రెండో రోజు ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల రేంజ్ లో నెట్ అయితే అందుకుంది. మూడో రోజు ఒకటి పాయింట్ ఇరవై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నాలుగు పాయింట్ ఇరవై మూడు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా అలాగే ఆరు కోట్లకు పైగానే గ్రాస్ మార్కును కూడా అందుకుంది. ఇక ఈ మూవీ బిజినెస్ వివరాలు ఇంకా తెలియాల్సి ఉండగా కలెక్షన్లు చూస్తుంటే ఈ మూవీ డిజాస్టర్ గా మిగిలే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక బాక్సాఫీస్ దగ్గర మలయాళ మూవీ కుంచాకో బోబన్ నటించిన latest movie Officer on Duty movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుంది. మూవీ నాలుగో రోజు ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే మొదటి రోజు ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ మార్కును అందుకోగా రెండో రోజు ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల దాకా షేర్ ని అందుకుంది.
మూడో రోజు శనివారం అడ్వాంటేజ్తో రెండు పాయింట్ ఎనభై కోట్ల దాకా అందుకోగా, నాలుగో రోజు సండే అడ్వాంటేజ్ రావడంతో మూవీ మరింత జోరు చూపించి మూడు పాయింట్ ముప్పై కోట్ల రేంజ్ లో షేర్ మార్కును అయితే అందుకుంది. మీద ఈ మూవీ నాలుగు రోజుల్లో తొమ్మిది పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ను అందుకోగా, ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర పన్నెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా రెండు పాయింట్ తొంభై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ వీకెండ్ లో కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన latest movie Chhaava movie box office దగ్గర ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ రిమాంబుల్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. ఇప్పుడు అన్ సీజన్ లో కూడా ఈ మూవీ ఊహకందని కలెక్షన్ తో ఊసకోత కోస్తుంది. వీకెండ్ లో కూడా ఈ సినిమా దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇక తొమ్మిదో రోజు ఊహకందని ఊసకోత కోసిన తర్వాత పదో రోజు సండే అడ్వాంటేజ్ తో మరోసారి అంచనాలన్నీ మించిపోయేలా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ వల్ల కలెక్షన్లపై ప్రభావం ఉన్నప్పటికీ కూడా అడ్వాంటేజ్ తో ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోయింది. మూవీ పదో రోజు one of the highest collection సాధిస్తూ దుమ్ము దుమారం చేస్తుంది. నలభై ఒకటి పాయింట్ పది కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అందుకొని మాస్ రచ్చ చేసింది. ఓవరాల్ గా పది రోజుల్లో సాధించిన కలెక్షన్స్ మూడు వందల కోట్ల నెట్ కలెక్షన్ అయితే దాటేసిందని చెప్పాలి. టోటల్ వరల్డ్ వైడ్ గా పది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఐదు వందల ముప్పై నాలుగు పాయింట్ యాభై నాలుగు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అందుకొని దుమ్ము దుమారం చేసేసింది. ఓవరాల్ గా ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎపిక్ రన్ అయితే కొనసాగిస్తుంది. సినిమా హోల్డ్ తీరు చూస్తుంటే ఐదు వందల కోట్లకు పైగానే సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి చూడాలి ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెన్ని రికార్డులు సృష్టించుద్దో. బాక్సాఫీస్ దగ్గర యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన లేటెస్ట్ మూవీ తండేల్ సినిమా అన్ని చోట్ల కూడా మాసు రచ్చ చేస్తూ ఊసకోత కొయ్యగా వర్కింగ్ డేలోకి వచ్చేసరికి అన్ సీజన్ వల్ల స్లో డౌన్ అయ్యింది. వీకెండ్ లో కొత్త సినిమాలు రిలీజ్ అయినా కూడా ఉన్నంతలో మంచి జోరుని చూపించుకుంటూ పదిహేడో రోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ వల్ల మరి అనుకున్న రేంజ్ లో గ్రోత్ అయితే చూపించలేకపోయింది. అలాగా తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ పదహారు రోజు కంటే కూడా బెటర్ కలెక్షన్లే సాధించింది. తెలుగు రాష్ట్రాల్లో పదిహేడు రోజు యాభై ఒక్క లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా యాభై ఐదు లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకుంది. అలాగే ఒకటి పాయింట్ పది కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద పదిహేడు రోజుల్లో సాధించిన కలెక్షన్ టోటల్ వరల్డ్ వైడ్ గా ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాం లో పంతొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, అయితే ఆరు పాయింట్ ఇరవై కోట్లు, ఆంధ్రాలో ఆరు పాయింట్ అరవై నాలుగు కోట్లు, ఈస్ట్ లో అయితే రెండు పాయింట్ తొంభై ఆరు కోట్లు, అలాగే వెస్ట్ లో రెండు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు, గుంటూరులో అయితే రెండు పాయింట్ ముప్పై మూడు కోట్లు, కృష్ణాలో అయితే రెండు పాయింట్ ఇరవై ఐదు కోట్లు, నెల్లూరులో అయితే ఒకటి పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో నలభై మూడు పాయింట్ ఇరవై మూడు కోట్ల దాకా షేర్ ని, అలాగే డెబ్బై పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో నాలుగు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో నాలుగు పాయింట్ అరవై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా యాభై రెండు పాయింట్ పదిహేడు కోట్ల దాకా షేర్ ని, అలాగే తొంభై ఒకటి పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ముప్పై ఎనిమిది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదిహేడు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా పద్నాలుగు పాయింట్ పదిహేడు కోట్ల రేంజ్లో ప్రాఫిట్ని సొంతం చేసుకుని సూపర్ హిట్ నుండి బ్లాక్ బస్టర్ దశగా దూసుకుపోతుంది. చూడాలి మిగిలిన రన్లో ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో. ఇక బాక్సాఫీస్ దగ్గర గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన latest movie Game Changer movie almost run అయితే కంప్లీట్ చేసుకుంది. ఇప్పటికి యాభై రోజులు పూర్తి చేసుకోగా టోటల్ రన్ అయితే కంప్లీట్ చేసుకుంది. ఇక ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి కలెక్షన్ సాధించిందో ఒకసారి గమనిస్తే నైజాం లో అయితే ఇరవై రెండు కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా, సీడెడ్ లో అయితే పదకొండు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే ఉత్తరాంధ్రలో పదకొండు పాయింట్ పది కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా, అయితే ఎనిమిది పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని, లో నాలుగు పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో ఏడు పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో ఆరు కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో నాలుగు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో డెబ్బై ఆరు కోట్ల దాకా షేర్ ని, అలాగే నూట పదిహేడు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటకలో ఐదు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్, కేరళలో ముప్పై ఐదు లక్షల దాకా షేర్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో పంతొమ్మిది కోట్ల దాకా షేర్ ని, తమిళనాడులో ఐదు పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే పద్నాలుగు పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నూట ఇరవై కోట్ల దాకా షేర్ ని, అలాగే రెండు వందల ఇరవై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర రెండు వందల ఇరవై మూడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా సినిమా క్లోజ్ అయ్యే టైం కి నూట మూడు కోట్లకు పైగానే లాస్ ను సొంతం చేసుకొని ఎపిక్ డిజాస్టర్ గా మిగిలింది. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.